Hello,
Good morning Thiru sir, బాగున్నారా?
చెప్పండి గురు సార్.
ఓ, వాయిస్ కనిపెట్టేశావే.
అది కూడా కనిపెట్టకపోతే ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద ప్రాపర్టీ ఎలా సంపాదించగలను సార్?
ఆ ప్రాపర్టీకి ప్రమాదం రాబోతుందిరా.
అర్థం కాలేదే.
కొన్ని కొన్ని విషయాలు అర్థం కావమ్మా. రే, కాస్ట్యూమ్స్ మార్చి కారు దగ్గానే ప్రతివాడు పెద్ద మనిషి అయిపోడు. మనిషి పెరిగే కొద్దీ సమస్యలు పెరుగుతాయి. వాటిని సాల్వ్ చేసుకునేవాడే పెద్ద మనిషి.
సోదాపి మ్యాటర్కి వచ్చేయండి.
రే, ఆ తల పొగరే వద్దు. ఏయ్, ఇప్పటిదాకా నేను నిల్చున్నది చూస్తుంటావు, నా నడక చూస్తుంటావు, కానీ ఈ గురు ఆట చూడలేదు. ఇప్పుడు నేను నీతో ఆడేది ఆట కాదు, వేట. రే, కూర్చున్న చోటు నుండే కొడతాడ్రా ఈ గురు. ఒక్కసారి నీ రైట్కి చూడు.
We are from income tax.
We want to search your place.
Guru sir, నేను తిరుని.
Oh, what mister Hunter, voice shake అవుతుంది.
పెద్ద డేంజర్లో ఉన్నాను, కాపాడండి సార్, ప్లీజ్ సార్.
<laughs> నాకు తెలుసురా నువ్వు కాళ్ల బేరానికి వస్తావని. అవును, వచ్చిన వాళ్ళంతా గ్రేహౌండ్స్ పోలీస్ లాగా ఊపిరాడకుండా మాటలతో సూట్ చేసి ఉంటారు కదరా, ఎలా ఫేస్ చేసావు?
Mister Thiru, మీ ఆఫీస్ అంతా టోటల్గా సెర్చ్ చేశాం. మీ real estates, constructions, departmental stores, exports, accounts అన్ని క్లియర్గా ఉన్నాయి. But what is the source of your business?
ఈ బిజినెస్ లన్నీ స్టార్ట్ చేయడానికి మీకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? బ్యాంక్ లోన్ తీసుకున్నట్టు ఎవిడెన్స్ కూడా లేదు. Then how it is possible? Come on, tell us.
Speak out.
చెప్పండి.
చెప్పండి. Come on, చెప్పండి. I said speak out something. Come on, tell me.
Please మీ ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే మా బాస్నే అడగాలి.
బాసా? ఎవరు మీ బాస్?
Who is he?
ఈయనే మా బాస్. నమ్మకం, కృషి, పట్టుదల, తల్లి, తండ్రి, గురువు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈయనే నా దైవం. హ, పతి తిరుపతి. ఏంటి నీ పొగరు పవరు నాకే చూపిస్తావా?
రే రే,
ఏమన్నా ఆట వేట రైమింగ్ బాగుంది కానీ టైమింగ్ రాంగ్ అమ్మా. నువ్వు కూర్చున్న చోటు నుండే కొడతావు, నేను కొట్టాకే కూర్చుంటాను. ఇందాకేమన్నా రైట్లో చూడాలా, ఓసారి లెఫ్ట్లో చూడు కన్నా.
మిస్టర్ గురు, తిరు మీరే తన బాస్ అని చెప్పాడు.
ఆహా, చేసిన మేలు గుర్తుపెట్టుకునే వాళ్ళు ఈ కాలంలో ఎంతమంది ఉంటారు చెప్పండి?
మీ బిజినెస్లన్నీ అతను చూసుకుంటున్నట్ట, నిజమేనా?
నో, వాడెవడో నాకు తెలియదు, వాడికి నాకు ఏ సంబంధం లేదు.
నమ్మపోతే చెప్పండి, నమ్మిస్తాం.
సి మిస్టర్ గురు, మీ పేరుతో అతను బిజినెస్లు చేస్తున్నాడు, దానికి రికార్డు ఎవిడెన్స్ ఉంది.
అతను ఆఫీసులో దేవుడి ఫోటోకు బదులు మీ ఫోటో పెట్టుకున్నాడు.
ప్రతి టీ కొట్లో, బ్రాండీ షాప్ లో త్రిష ఫోటోలు ఉంటాయి. అంత మాత్రాన ఆ షాప్ లో త్రిషవేనా? ఇడియట్. సారీ
సారీ చెప్పారండి.
మిస్టర్ గురునాథ్, ఆయన ఆఫీస్ మీద రైడ్ జరుగుతున్నట్టు మీరు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
లేదు సార్.
పోనీ ఇక్కడ జరుగుతున్నట్టు ఆయన మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడా?
లేదు సార్.
అవును సార్. ఆయన లేదు సార్.
ఆ ఫోన్ ఇలా ఇవ్వండి.
అవును సార్.
ఏంటండి ఆయన అవునంటాడు, మీరు కాదంటారు? What is all this?
Sir sir అది sir sister love matter.
What is the sister love matter?
Excuse me, this is our personal family matter.
Okay okay, ఇంతకీ మీరు తిరుపతికి డబ్బిచ్చారా లేదా?
లేదు sir.
You shut up.
Okay sir.
ఎంత ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు?
దానికి సంబంధించిన రికార్డ్స్ ఉన్నాయా మీ దగ్గర? చూస్తారేంటండి, చెప్పండి. చెప్పండి చెప్పండి.
Speak out.
చెప్పండి సార్. మిమ్మల్ని సార్ అడుగుతుంది.
డీటెయిల్స్ అన్ని చెప్పాలి.
టాలెంట్ ఉన్న కుర్రాడు డెవలప్ అవుతాడని ఇచ్చాను.
మరి ఆ డబ్బుకు ట్యాక్స్ ఎవరు కడతారు?
నేనే కడతాను.
Thank you.
Very good.
Problem solve.
Bye.
Sir,
ఎంత అమౌంట్ చూసి కట్టే?
చాలా మంది వాళ్ళ ట్యాక్స్ వాళ్లే కట్టరు సార్, మీరేమో వాటి ట్యాక్స్ కడతారు.
చెప్పింది చేయరా?
అలాగే కడతా కడతాను. మీకు వాడే మొగుడు.
ఏంటి
ఫోన్ వచ్చింది.
ఎప్పుడు చూసినా వెళ్తాను వెళ్తానంటావు, ఈరోజన్నా నాతో ఉండు ప్రియా.
పొద్దున్నుంచి కాలేజీ కూడా వెళ్లకుండా నీతోనే ఉన్నానుగా.
One minute.
ఏంటిది?
వర్షం వస్తుంది, తడిసిపోతావని.
ఏంటి వెటకరమా? వెదర్ ఇంత హాట్ గా ఉంటే వర్షం ఎలా వస్తుంది? ఏం రాదు.
వస్తుంది.
రాదు, నేను వెళ్తున్నాను, బాయ్. వర్షం వస్తుందని నీకెలా తెలుసు?
తెలుసు.
అదే ఎలా?
టీవీలో చెప్పారు.
ఏంటి వర్షం వస్తుందనా?
చూడు, నాకు ఉన్నది ఒకే ఒక చెల్లెలు. నేను ఫోన్ చేయగానే పది నిమిషాల్లో ఇక్కడ ఉండే అబ్బాయిని చూడు.
అలా అయితే మా ఆ, లేదండి లేదండి అయ్యా, ఇప్పుడు మీకు అసలు సిసలైన కుర్రాన్ని చూపిస్తాను చూడండి.
ఏ, మీ అబ్బాయిని చూపిద్దామనా? కొట్టానంటే నిన్ను. ఆ?
ఇతని పేరు తిరుపతి, రైజింగ్ సన్ ఇండస్ట్రీస్ కి ఎండి, ఎదుగుతున్న యువ పారిశ్రామికవేత్త.
ఇతను మేము చాలాసార్లు చూసాం.
అయ్యా, విషయం ఏమిటంటే ఒక సీక్రెట్. ఇతనికి డబ్బెక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలీదు.
మాకు తెలుసు కదా.
అయ్యా, ఈ కుర్రాడు వ్యాపారాన్ని ఆడుకుంటాడు, అద్దరు కొట్టేస్తాడు.
వాడు ఎంత ఆడుకుంటాడో ఎంత అదర కొడతాడో నీకంటే నాకంటే మా సార్కే బాగా తెలుసు. ఏ సార్?
మరి ఇంత తెలిసిన వాళ్ళు ఈ అబ్బాయికే మీ చెల్లినిచ్చి పెళ్లి చేయొచ్చు కదా.
వీడి తప్ప, వీడి తప్ప. ఏ సంబంధమైన మా చెల్లెకి ఓకే. ఈ లండన్ అమెరికా అబ్బాయిలు ఎవరినైనా ఒకరిని సెలెక్ట్ చేయి.
శుభం.
వీటిని డిలీట్ చేయి, తిరుని డిలీట్ చేయి.
ఆ తీశాను, మూసాను, వెళ్తున్నాను.
ముసై ముయ్ ప్యాకప్. వెళ్ళు వెళ్ళిపా వెళ్ళిపా వెళ్ళా.
నమస్కారం. వెళ్తున్నానే బాబు.
ఎత్తాడు ఎత్తాడు. రే, కేరళ మేళం, రాజమండ్రి భోజనం, కాకినాడ కాజా, పుల్లారెడ్డి స్వీట్స్, ఒంగోలు వంకాయ కూర, గుంటూరు గోంగూర పచ్చడి, పెళ్లికి అన్ని రెడీరా. కానీ సంబంధమే అమెరికాలో చూసాం. నీ బ్యాడ్ లక్.
కంగ్రాట్స్. నేను కూడా కాకినాడ మేజువాణి, చిలకలూరిపేట డాన్సు పెట్టిస్తా.
అమ్మా చూసారా చూసారా, వాడి తలపొగరు. పెద్దాపురం సంగతి మర్చిపోయాడు.
రే రే రే, ఈ పెళ్లి జరిగినరా తర్వాత పంచాయతీలో ఉండవు, నీ శవానికి పంచనామని.
హ, అసలు ఈ పెళ్లి జరిగితేగా.
ఏంట్రా బెదిరిస్తున్నావా?
ఏడిశాడు. బెదిరించే ధైర్యం వాడికి ఎక్కడ ఉంది సార్? వార్నింగ్ ఇస్తున్నాడు.
ఏయ్ ఏయ్, ఏం చేయగలవరా? ఈ పెళ్లి ఆపేస్తావా?
Wait and see.
Priya Priya Priya, ప్రియకి పెళ్లి కొడుకు ఓకే.
ఏంటండి?
ముహూర్తాలు ఉన్నా లేకపోయినా పంచాంగం మార్చైనా త్వరలోనే పెళ్లి చేసేస్తున్నా. ఇదిగో పెళ్లి కొడుకు ఫోటో.
అన్నయ్య,
ఏమైందమ్మా?
నన్ను క్షమించన్నయ్య. నేను నీ దగ్గర ఒక విషయం దాచాను.
నా దగ్గర దాచావా? ఏంటమ్మా అది?
అది నేను I love you చెప్పిన రోజే తను నన్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఈ విషయం ఇంతవరకు నాకెందుకు చెప్పలేదు?
ప్రియా, మనం పెళ్లి చేసుకున్న విషయం నేను చెప్పేంతవరకు మీ అన్నయ్యకి చెప్పొద్దు.
అదేంటి తిరు?
వెంటనే చెప్పేస్తే ఆయన ఏమైనా అయిపోవచ్చు, నన్నేమైనా చేయొచ్చు, లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయొచ్చు.
నీ ఇష్టం తిరు.
ఇష్టం కాదు, ప్రామిస్ చేయి. నేను దేవుడిగా భావించే మీ అన్నయ్య మీద ప్రామిస్ చేయి. చెయ్యి.
ప్రామిస్. నీ మీద ప్రమాణం చేశాను అన్నయ్య, నీకే ప్రమాదం రాకూడదని నిజం దాచాను.
ఇంతకంటే ఇంకేం జరగాలి? చేయాల్సిందంతా చేసావుగా.
నేను క్యాష్ రెడీ చేసుకున్నా.
క్యాషా? ఎందుకు?
ఎందుకంటారంటే వాడు సంక్రాంతికే సైలెంట్ గా బాంబులు పేలుస్తాడు. దీపావళి ఊరుకుంటాడా? రాకెట్లేసి బిల్డింగ్ లేపుతాడు.
ఏ ఫోన్ చేయరా వాడికి, ఫోన్ చేయరా.
అలాగే.
మీరు కాల్ చేసిన తిరుపతి గారు ఇంపార్టెంట్ మీటింగ్లో ఉండడం వల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారు. దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి.
మీరు కాల్ చేసిన తిరుపతి గారు మీటింగ్ ఫినిష్ చేసుకుని ఈటింగ్ స్టార్ట్ చేయడం వల్ల మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారు. దయచేసి ఫోన్ కట్ చేయవలసిందిగా ప్రార్థన.
Sir, cell phone switch off చేసి ఉంటే వాళ్ళ పేరుతో సహా వాళ్ళు ఏం చేస్తుంటారో కూడా చెప్తారా సార్?
వాడి ఆఫీస్ ఎక్కడ?
సార్
ఆగండి, చెక్ చేయాలి.
ఎందుకో చేసుకోండి
సార్. ప్యాంట్ తీయండి.
ఎందుకు ఎందుకు పుట్టాడా?
సౌండ్ వస్తుంది, చెక్ చేయాలి.
అది నీ సెల్ ఫోన్ రా ఎదవా.
ఏయ్, ఎక్కడ రావాడు? ఎక్కడ రావాడు? ఎక్కడ? ఏ ముందు కృష్ణ చూడు వాడు ఎక్కడ.
తెలుసుకో ఈ జీవిత సత్యం, జరిగేదే ఇది ప్రతినిత్యం.
ఇక్కడ ఏముందని దీని ఫ్యాను అవసరమా
రే సార్? నువ్వు పడుకోవాల్సింది సోఫాలో కాదురా, పాడే మీద.
ఏంటి సార్ ఎప్పుడు టెన్షన్ గా ఉంటారు? ఫస్ట్ టైం ఆఫీస్కి వచ్చారు, కూల్ డ్రింక్.
రే, రే, నా చెల్లెల్ని మాయా చేసి దొంగ పెళ్లి చేసుకొని ఏమీ తెలియనట్టు నటిస్తున్నావు కదరా.
మీ చెల్లెల్ని మాయ చేసి కాదు సార్, ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను.
రే, ఇంతవరకు నువ్వెన్ని వెద విషయాలు ఇచ్చినా నిన్ను వదిలిపెట్టింది నా చెల్లెలి కోసమే. వచ్చే వారమే దాన్ని అసలు పెళ్లి. మర్యాదగా నువ్వు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న ఈవిడెన్స్ పేపర్స్ అన్ని నాకిచ్చి మనస్ఫూర్తిగా ప్రియాకి నేను విడాకులిస్తున్నట్టు ఇందులో సంతకం పెట్టు.
పెట్టాను సార్.
సంతకం పెట్టరా.
పెట్టాను సార్.
ఏయ్ పెట్టు, పెట్టరా.
పెట్టాడు పెట్టాడు.
మ్మ్.
Marriage certificate.
తిరగండి.